నా కూతురు ఎంత ముద్దుగా నేను పెంచానంటే గురువుగారు, తను అడిగింది నేను ఏది కాదనలేదండి. ఏం అడిగితే అది ఇచ్చా, ఏది కావాలంటే అది కొన్నా, నా శక్తికి నా స్తోమతకి మించి చదివించా, అన్నీ చేశానండి. ఎవరో కుర్రోడు పరిచయం అయ్యాడంటండి, 2 ఏళ్ళు పరిచయం, నా ప్రేమనంతా మర్చిపోయింది. నా భార్య అన్నం తిని వారం అయిందండి. నా కూతురు గురించి ఆలోచించి. ఒక తండ్రి పడుతున్న బాధ, ఒక తల్లి ఏం పడుతుందంటే, నేను చాలా బాగా చూశానండి నా కూతుర్ని, నా కూతుర్ని మా ఆయన ఏమైనా అంటే నేను అడ్డంగా వెళ్ళేదాన్నండి, అన్నీ బాగానే చూశానండి, కానీ ఏమైందో తెలియదండి. ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు ఎవరో పరిచయం అయ్యాడంటే వెళ్ళిపోయింది అని చెప్పి మరో తల్లి బాధ. ఎందుకని? మీరు అన్నీ ఇచ్చారు, మీరు ఏ మొబైల్ కావాలంటే మొబైల్ ఇచ్చారు, ఏ చదువు కావాలంటే ఆ చదువు ఇచ్చారు, మాషాల్లా మంచిది, చెయ్యాలి కూడా, బాధ్యత మంది. తల్లిదండ్రులుగా అన్నీ ఇచ్చారు, బట్టలు మంచిగా కొన్నారు, మంచి ఫోన్ ఇచ్చారు, మంచిగా చదివిచ్చారు, అన్నీ ఇచ్చారు. కానీ ఎప్పుడూ కూర్చోబెట్టి అల్లా అంటే ఏంటి, రసూలుల్లా అంటే ఎవరు, ఇస్లాం అంటే ఏంటి, హయా, హయా అంటే సిగ్గు, సిగ్గు అంటే ఏంటి, పరాయి మగోళ్ళతో మనం ఎలా ప్రవర్తించాలి, ఆడవాళ్లతో ఎలా ఉండాలి, పరాయి మగోళ్ళతో మనం ఎలా దూరంగా ఉండాలి, ఎవరిని నమ్మకూడదు, ఎవరిని నమ్మాలి, ఈ మాటలు ఎప్పుడు ఆ కూతురికి కూర్చోబెట్టి తల్లిదండ్రులు చెప్పలేదు. కూతురు చేదాటిపోయిన తర్వాత అయ్యయ్యో నా కూతురు అలా చేస్తుంది అనుకోలేదండి అని చెప్పేసి ఇప్పుడు బాధపడినా ప్రయోజనం లేదు, ఇప్పుడు బాధపడినా ప్రయోజనం లేదు. అందుకోసమే సోదరులారా, పెద్దలారా, ఆడవారిని, ఆడబిడ్డలను అతి ముఖ్యంగా మనం కేవలం వీళ్ళ నుంచి రక్షించడమే కాదండి, వాళ్ళ ఈమాన్ని మనం పెంచే ప్రయత్నం చేయాలి. వాళ్ళ ఈమాన్ని పెంచే ప్రయత్నం చేయాలి. మీకు వాళ్ళకి అల్లా మీద నమ్మకం, పరలోకం మీద నమ్మకం వాళ్ళకి వచ్చేసింది అనుకోండి, 1000 మంది పరాయి మగోళ్ళ మధ్యలో ఉన్నా నేను ఒక ముస్లిం స్త్రీని ఇలా చూడటం నాకు హరాం చేశాడు అల్లా, నేను చూడను అంటారు అంతే.
అబ్బే మీరు అనుకుంటారేమో ఏమని, ఆడోళ్ళు ఈ రోజున అలా లేరండి. కాదండి, ఇప్పుడు కూడా కొద్దిమంది ఆడోళ్ళు చాలా పద్ధతిగా ఉన్నోళ్ళు ఉన్నారు, అల్హమ్దులిల్లా. పరదా పాబందీ ఉన్నోళ్ళు ఉన్నారు, షరియత్ చెప్తున్నట్టుగా బతుకుతున్న వాళ్ళు ఉన్నారు. అల్లాదే వల్ల మొత్తం సమాజం పాడైపోలేదు అల్లాదే వల్ల. నేనేమంటున్నానంటే ఇప్పుడు మనం మన ఆడబిడ్డల కోసం కష్టపడకపోతే, వాళ్ళని మనం షరియత్తు, ఇస్లాము, అల్లా, రసూలుల్లా అనేది మనం చెప్పకపోతే తర్వాత మనం బాధపడినా ప్రయోజనం ఉండదు సోదరులారా. ఈ రోజున దురదృష్టం ఏంటి, కొద్దిమంది ఏమంటారంటే ఆడపిల్లకి మొబైల్ ఇవ్వకూడదండి. ఈ మాటలు చెప్పకండి. ఆడపిల్ల అసలు చదివించడమే తప్పండి. ఈ మాటలు ఇయ్యే ఈ మాటలే వద్దు. దీనివల్ల మెసేజ్ ఏమెళ్తుంది అందరికీ, ఈ ఇస్లామే ఎలా చెప్పేదేమో అని చెప్పి. ఇప్పుడు ఏదో సోషల్ మీడియాలో వెళ్తుంది అది వీడియో. వాళ్ళు ఏమంటారు, ఇంకా ఆడవాళ్ళని అనిచేస్తాడండి ఇస్లాము, మాకు తెలుసు, మేము ముందు నుంచి అదే మొత్తుకుంటున్నాం అంటాడు అంతే ఎవడొకడు. ఆడవాళ్ళని చదివించొద్దని ఎక్కడ ఇస్లాం చెప్పలా, కానీ షరియత్కు అనుగుణంగా ఉంచుతూ చదివించండి, ఇస్లాంకి అనుగుణంగా ఉంచుతూ ఇస్లాం యొక్క నీడలో చదివించండి.
అలాగే మన తెలుగు ఇస్లాం యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎన్నో వందల మంది ఇప్పుడు దాకా మక్కా ప్రయాణం, మదీనా ప్రయాణం మాతో ఉమ్రాలు చేశారు. ఇప్పుడు ఆగస్టు 13వ తారీఖు ముఫ్తీ ముదస్సిర్ గారి ద్వారా ఒక గ్రూప్ బయలుదేరుతుంది. మళ్ళీ మీలో ఎవరైనా ఈ గ్రూప్లో రావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్లకు కాంటాక్ట్ చేయండి, పూర్తి వివరాలు తెలియజేయబడతాయి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, మీ అందరికీ తెలుసు, 18 సంవత్సరాలు మసీద్ యొక్క ఇమాంగా పనిచేశాను. ఇప్పుడు ఇమామత్ విడిచిపెట్టి ధార్మిక ప్రసంగాల కోసం ప్రయాణాలు అధికంగా చేస్తున్నాను. అయితే నేను వ్యాపారం పర్ఫ్యూమ్స్, అత్తర్ల వ్యాపారం చేసుకుంటూ ఉంటాను. మీలో ఎవరికైనా ఈ పర్ఫ్యూమ్స్ కొరియర్ ద్వారా రప్పించుకోవాలనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చినటువంటి నెంబర్కి కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా.